హలో అండి, నేను మీ సాయి ధనలక్ష్మి. ఇంకో 2 రోజుల్లో మనకి varalakshmi vratham వచ్చేస్తుంది కదండి. అమ్మవారికి చీర కట్టుకుని చక్కగా అలంకరించుకోవడం ఎలాగో మీకు చూపిస్తాను. అమ్మవారికి చీర ఎంత ఈజీగా కట్టాలి, ఎలా కట్టాలనేది కూడా చూపిస్తాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు నచ్చుతుంది. ఇలా నేను 2 సైడ్లు ఒకే టైప్ వచ్చే బార్డర్ వచ్చే చీర తీసుకున్నానండి. అంటే ఈ టైపు మనం చీర కట్టే విధానానికి ఇలాంటిది తీసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ చీరలో బ్లౌజ్ కూడా వచ్చింది కదండి. మనకి చీర కట్టేటప్పుడు బ్లౌజ్ కూడా అవసరం పడుతుంది కాబట్టి కట్ చేసేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఆ బ్లౌజ్ని ఎలా అమ్మవారికి అలంకరించుకుంటాం అనేది కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. ఇలా మనం టేబుల్ మీద పరిచేసుకుని ఒక సైడ్ నుంచి కట్టు చెంగు దగ్గర నుంచి అనమాట అండి, ఇలా చిన్న చిన్న ఫోల్డింగ్స్ తోటి మొత్తం కుచ్చిళ్ళులాగా పెట్టుకుందాం అనమాట అండి. మనకు నచ్చిన సైజు పెట్టుకోవచ్చండి, అంటే వీలుని బట్టి అనమాట. మన చేతికి పట్టుకునే విధానాన్ని బట్టి, వీలుని బట్టి. ఆ చీర కొంచెం సిల్క్ మిక్స్డ్ ఉంది కాబట్టి కొంచెం నేను చిన్నగా పెడుతున్నాను. ఇలా 5-6 పెట్టేసుకున్న తర్వాత క్లిప్పులు పెట్టేసుకుందామండి. ఎందుకంటే మళ్ళీ మనకి సరిగ్గా సరి చేసుకుని పెట్టుకోకపోతే ఎగుడు దిగుడు వస్తుంది. కొంచెం చీర కట్టేటప్పుడు అమ్మవారికి కరెక్ట్గా ఉండదన్నమాట. అందుకని ఇలా అన్నీ సరి చేసుకుని క్లిప్పులు పెట్టేసుకుందాం. ఇదే విధంగా అటు సైడ్ కూడా కదలకుండా ఇలా ఒక సైడ్ పెట్టేసుకున్నాం కదండి. ఇది పళ్ళు సైడ్ నుంచి, పళ్ళు సైడ్ మన అమ్మవారికి పళ్ళు వేయాలి కాబట్టి 1.5 మీటర్ పళ్ళుకి కొలతగా తీసుకుని తీసేసి అక్కడి నుంచి ఆపోజిట్ పెట్టుకొద్దామండి. ఇలా చిన్న చిన్న కుర్చీలాగా, ఎందుకంటే ఒక సైడే పెట్టుకుని వస్తే మనకి కొంచెం చేతికి పట్టుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది కదా, అందుకు ఎదురుగా కూడా పెట్టుకున్నాం అనుకోండి అటు ఇటు కూడా. తర్వాత మధ్యలో కలిపేసుకోవచ్చు అనుకోండి, ఒక సైడ్గానే వస్తాయి అన్నీని. ఇలా క్లిప్పులు పెట్టేసుకుందాం, అంటే కొంచెం మనకి వీలుగా అవ్వడం కోసం అని. అంటే ఒక్కళ్ళే చీర కట్టుకోవాలి అని అంటే అందుకని, ఇంకొకళ్ళు హెల్ప్ ఉంటే కనుక ఒక సైడ్ నుంచే పట్టేసుకోవచ్చు అండి. అన్నీ ఒక సైడ్ నుంచే కుచ్చిళ్ళన్నీ పెట్టేసుకోవచ్చు. తర్వాత ఇటు సైడ్ కూడా అయిపోయింది కదా, పళ్ళు సైడ్ అండి. ఇలా చిన్న చిన్నగా పళ్ళు కూడా అలా పెట్టేసుకుందాము, చిన్న ఫ్రిల్స్లా పెట్టేసుకుని.
పిన్నిసులు ఉంటాయి కదా, వాటితోటి ఎక్కడికక్కడ మనం పిన్నిసులు పెట్టేసుకున్నాం అనుకోండి, చీర కట్టేటప్పుడు అస్సలు కదలదనమాట. చక్కగా మనం మళ్ళీ అమ్మవారికి కంప్లీట్గా అంతా అలంకరణ అయ్యేదాకా అసలు ఎక్కడ జారిపోవడం కానీ ఊడిపోవడం కానీ ఏమీ ఉండదండి. కంప్లీట్గా ఇలా మనం ఎక్కడికక్కడ నీట్గా మడత పెట్టేసుకుని పిన్నులు పెట్టేసుకుంటే. నాకు ఇక్కడ 3 పట్టాయండి. 3 ఇలా పెట్టేసుకుని కొంచెం ఈ పిన్నులు ఎక్కువే పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కడైనా అవసరం అయితే మనం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, అటు సైడ్ ఇటు సైడ్వి ఇలా సరి చేసేసుకుని క్లిప్పులు పెట్టేసుకోవడమేనండి. మళ్ళీ ఒక్కసారి వాటిని తీసి ఆపోజిట్గా పెట్టాం కదా ఇందాక, అంతే. అవన్నీ ఇలా సరి చేసేసుకుందాం. చక్కగా నేను ఒక టేబుల్ వేసేసుకుని ఒక క్లాత్ వేసుకుని ఒక 5 కిలోల డబ్బా తీసుకున్నానండి. 5 కిలోల డబ్బా నిండా బియ్యం పోసాను, ఎందుకంటే అమ్మవారు కొంచెం కదలకుండా ఉండాలి కాబట్టి. తర్వాత మనం కలసం పెట్టుకునే బిందె పెట్టుకున్నాను. తర్వాత కలసం పెట్టాను. నా దగ్గర ఏంటంటే కదలకుండా ఉంటుందని గరిటె కట్టానండి, అది కొత్త గరిటె. తర్వాత ఒక పంచ క్లాత్ తోటి అలా కప్పేసాను అనమాట అండి, అంటే కంప్లీట్గా కనిపించకుండా. తర్వాత ఇందాక బ్లౌజ్ తీసుకున్నాం కదా, ఆ బ్లౌజ్ని ఇలా కలసానికి వెనక్కి పిన్ను పెట్టేసుకుందాం టైట్గాను. మీ దగ్గర ఆ కలసానికి కర్రున్నా కర్ర కట్టుకోవచ్చండి, లేదంటే స్కేల్ కూడా కట్టచ్చు. ఫస్ట్ స్కేలే కట్టాను కానీ కొంచెం నాకు అనుకూలంగా అనిపించలేదు, బరువు అది ఆపేటట్టు అనిపించలేదని ఇలా కట్టాను అనమాట. తర్వాత అలాగా కొంచెం గరిటె కనిపించకుండా నేను అది కవర్ చేసేసాను బ్లౌజ్ పీస్ తోటి. తర్వాత మనం రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి పళ్ళు వేసుకోవాలి కదండి, అందుకని బ్యాక్ సైడ్కి తీసేసుకుందాము.
కొంచెం ఇక్కడ మనకి ఏమన్నా థ్రెడ్స్ లాంటివి అవసరం పడతాయండి కట్టుకోవడానికి. అంటే నేను పైపింగ్ థ్రెడ్ తీసుకున్నానండి. చూసారు కదా, అలా ప్రిల్స్ పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకుందాము. చేసేసుకుని అలా క్లిప్పు అలాగే ఉంచేసుకోవాలండి. తర్వాత ఓపెన్ కట్టుకున్న తర్వాత ఓపెన్ చేయాలండి. మనం కలసం పెట్టుకున్నాం కదా, ఆ కలసంకి అలా గట్టిగా కట్టేసుకోవాలి. ఇంకొకళ్ళ హెల్ప్ ఉంటే బాగుంటుంది, కానీ ఒక్కళ్ళే కొంచెం ఈ టైప్ శారీ అయితే ఒక్కళ్ళం ఈజీగా కట్టేయచ్చండి. అలా కట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది కదా వివరంగా. కుచ్చిళ్ళు కూడా చూడండి, చాలా ఈ టైప్లో కట్టుకుంటే చాలా కుచ్చిళ్ళు చాలా చక్కగా వస్తాయన్నమాట అండి. చాలా అందంగా ఉంటుంది, కొంచెం ఈజీగా తొందరగా అయిపోతుంది కట్టుకోవడం కూడా, అమ్మవారికి అలంకరించడం అదిని. చూసారు కదా, అంటే మిడిల్లో అనమాట అండి. ఫ్రిల్స్ అన్నీ పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో మనం అలా కట్టేసుకుని ఈ కుచ్చిళ్ళన్నీ సరి చేసేసుకుందామండి. తర్వాత పళ్ళు రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇలా వేసేసుకుందాం. మళ్ళీ తర్వాత బ్యాక్ సైడ్ నుంచి రైట్ సైడ్ అమ్మవారి హ్యాండ్ మీద కూడా తీసుకుందామండి, ఎందుకంటే మనకి ఫ్రంట్ ఇదంతా కవర్ చేసుకోవాలి కదా. ఒక పిన్ తీసేసుకుని కొంచెం తర్వాత రైట్ సైడ్ హ్యాండ్ మీద నుంచి ఇలా తీసుకున్నాం అనుకోండి, కొంచెం మనకి ముందు ఆ పిన్నులు అవి పెట్టుకున్నా ఏమన్నా ఫోల్డింగ్స్ ఉన్నా కవర్ అయిపోతే వడ్డాణం అది పెట్టుకోవడానికి కొంచెం అనువుగా ఉంటుందండి. నేను మళ్ళీ పైపింగ్ థ్రెడ్ తీసుకుని కొంచెం సరి చేసేసుకుని కొంచెం గట్టిగానే ముడి పెట్టుకోవాలండి. ఇక్కడైతే ఒక 2 రౌండ్లు వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఆ చీరలన్నీ కొంచెం కుచ్చిళ్ళు ఎగుడు దిగుడుగా వచ్చాయి కదా, కొంచెం లైట్గా మనం సరి చేసుకోవడమే.
తర్వాత నేను ఒక లేస్ తీసుకున్నానండి వడ్డాణంలాగా పెట్టుకోవడానికి. అమ్మవారిని ఫేస్ అండి, చూసారు కదా, చక్కగా ఉంది కదండి. పోయిన సంవత్సరం కూడా ఈ అమ్మవారిని నేను పెట్టి పూజించుకున్నాను. తర్వాత అమ్మవారికి కరెక్ట్గా సైజు సరిపోయేంత కొబ్బరికాయ తెచ్చుకొని అలా పైపింగ్ థ్రెడ్ తోటే కట్టేశానండి. ఎందుకంటే మనం అలంకరణ చేసేటప్పుడు కొంచెం ఏవో నగలు అవి వేస్తాం కాబట్టి గట్టిగా ఉండాలి కదా, అందుకని నేను కొంచెం పైపింగ్ థ్రెడ్స్ ఎక్కువే వాడాను. చూసారా, అమ్మవారికి లేస్ అండి అది, శారీకి వేసుకునే లేస్ నేను అలా వడ్డాణలాగా పెట్టాను, చాలా బాగుంది. తర్వాత మన దగ్గర ఉన్న అమ్మవారికి నగలు వేసుకుందామండి. చూసారు కదా, అంతే అండి. చక్కగా నగలు వేసేసుకుని గాజులు కూడా అలంకరించుకుని, ఇంకొకటి కూడా వేయడం మర్చిపోయానండి అమ్మవారికి. అమ్మవారికి కాసుల పేరు కూడా వేసేసి, అలాగే ఇంత అలంకరించుకున్న తర్వాత పూలమాల లేకపోతే ఎలాగండి, చక్కగా పూలమాల కూడా వేసుకుంటే అమ్మవారు అందంగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. చక్కగా పూలమాల కూడా వేసేసుకోవాలండి. నేను ఈ పూలమాల ఫ్యాన్సీ షాప్లో దొరికితే తీసుకొచ్చానండి, చాలా బాగుంది. పూజ రోజు అయితే కనుక మనకి ఆర్టిఫిషియల్ కాకుండా ఈ పువ్వులు దొరుకుతాయి కదా, చామంతి పూలు, మల్లె పువ్వులు, అలాంటిది వేసుకుంటే ఇంకా అందంగా ఉంటుంది కదా అండి. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉందో. ఇంత చక్కగా అమ్మవారిని అలంకరించిన తర్వాత హారతి ఇవ్వకుండా ఎలాగండి, అమ్మవారికి చక్కగా హారతి ఇచ్చుకుని అలాగే హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి దిష్టి తగులుతుంది కదండి, ఉప్పుతో దిష్టి తీసేసుకుందాము. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. అలాగే మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకి, బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మంచి కామెంట్లు కూడా పెట్టండి.